ఈరోజు 1934 నాటి సినిమా సీతాకళ్యాణం, తెలుగు పౌరాణిక చలనచిత్రం. వేల్ పిక్చర్స్ పతాకంపై పినపాల వెంకటదాసు నిర్మించినటువంటి ఈ చిత్రంలో మరి రాజారత్నం, వేమూరి గగ్గయ్య, కన్నాంబ మొదలగు వారు నటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది చిత్రపు నరసింహారావు, సంగీతం అందించింది గాలిపెంచల నరసింహారావు, రచించింది రమణమూర్తి. ఇంకా ఈ చిత్రంలో మాధవపెద్ది వెంకట్రామయ్య, ఎడవల్లి సూర్యనారాయణ, కొచ్చెర్లకోట సత్యనారాయణ మున్నగు వారు నటించారు. సీత కథతో రూపొందిన తెలుగు సినిమా సీతాకళ్యాణం. మచిలీపట్నంలోని మినర్వా సినిమా థియేటర్ యజమాని అయిన పినపాల వెంకటదాసు మద్రాసులో వేల్ పిక్చర్స్ బ్యానర్ని నెలకొల్పి దానిపై సినిమాలు నిర్మించారు. దక్షిణ భారత సాంకేతిక నిపుణులతో తయారైన తొలి సినిమాగా సీతాకళ్యాణం పేరు తెచ్చుకుంది. ఈ సినిమా మంచి ప్రజాదరణ పొందింది, చాలా విజయవంతంగా ఆడింది. ఇక దీంట్లో మాస్టర్ కళ్యాణ్ శ్రీరాముడిగా, రాజారత్నం సీతగా, మాధవపెద్ది వెంకట్రామయ్య విశ్వామిత్రుడిగా, నెల్లూరు నాగరాజారావు దశరథుడిగా, గోవిందరాజుల వెంకట్రామయ్య జనకుడుగా, తీగల వెంకటేశ్వర్లు రావణుడుగా, నాగేశ్వరరావు లక్ష్మణుడుగా, కమలకుమారి అహల్యగా, సూరిబాబు గౌతముడిగా, కృత్తివెంటి వెంకట సుబ్బారావు మారీచుడుగా, లంకా కృష్ణమూర్తి సుబాహుడుగా, శ్రీహరి కౌసల్యగా, రామతిలకం కైకేయిగా, కోకిలామణి సుమిత్రగా నటించారు. నేపథ్యగానం బెజవాడ రాజారత్నం, కళ్యాణి, శ్రీహరి, కమలకుమారి, కెవి సుబ్బారావు, లంకా కృష్ణమూర్తి, రామతిలకం, పి సూరిబాబు, కోకిలామణి. దాదాపు వారి పద్యాలు వారే పాడుకునేవారు. ఇంకా దీంట్లో పాటలు పద్యాలు ఓ 40 దాకా ఉంటాయి. అరిజన విజయులమై అరుదెంతుము సెలవు నొసగుము అనేటువంటి పాట ఒకటి. ఆనందమై ఎలరారుచుండెన్ ఘనతరులపై గానం బెజవాడ రాజారత్నం. చెలియా పరిమళిత సుమములచే విలసితమవు డోలిక బెజవాడ రాజారత్నం. చోద్యమేమి స్వామి ఈ కాననంబు గనగన్ గానం కళ్యాణి. జయ జయ మహేష జయ పార్వతీశ జయ జయ. నిరాదరణ ఏలా అంబా వరాలొసగి పరిపాలింపవేళ శ్రీహరి పాడారు. ఈ సినిమా చాలా బాగుంటుంది కాబట్టి బుల్లితెరపై కనుక దొరికినట్టయితే ఒకసారి చూడండి. ఈ పద్యాలు పాటల కోసమైనా సరే మనం చూడాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.